Hi friends, welcome back to Shiva kundana vlogs. మంచి రుచి వచ్చేలా తినే కొద్దీ తినాలనిపించే చికెన్ ఫ్రై ఇంట్లోనే సింపుల్ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చికెన్ ఫ్రై ఈ ప్రాసెస్లో విని చేస్తే ముక్క జ్యూసీగా మంచి ఫ్లేవర్ఫుల్గా టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ముక్క కూడా చాలా మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. దీనికోసం ముందుగా చికెన్ని బాగా ఉప్పు నీటిలో కడిగి నీళ్ళన్నీ వంపేసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ పెప్పర్ పౌడర్, రెండు మూడు స్పూన్లు పెరుగు వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ముక్కకి మసాలా అంతా పట్టేలా ఒక గంట పాటు పక్కన పెట్టుకోండి. గంట తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఒక ఆనియన్ మిక్సీ వేసుకొని ఆ పేస్ట్ కూడా ఇందులో వేసుకొని ఆనియన్లోని పచ్చివాసన అంతా పోయేలా ఆయిల్లో వేయించుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్లో పచ్చివాసన అంతా పోయాక ఒక టమాటా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని టమాటా కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. టమాటా కూడా బాగా వేగాక మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్ని ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చింది కదా, ఈ వాటర్తోనే చికెన్ బాయిల్ అవుతుంది. మళ్ళీ మీరు విడిగా వాటర్ యాడ్ చేసుకోకండి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోండి. అసలు నీళ్ళు యాడ్ చేయకండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. చికెన్లో ఉండే వాటర్తోనే చికెన్ ఉడికిపోతుంది. ఈ విధంగా చికెన్ బాగా ఉడికాక ఆయిల్ మొత్తం పైకి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు ఎండు కొబ్బరి పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోండి. కొంచెం మగ్గిన తర్వాత తరిగిన కొత్తిమీర, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు ఇలా జ్యూసీ జ్యూసీగా కావాలంటే ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంకా డ్రైగా కావాలంటే ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి.
మనకు కావాల్సిన చికెన్ ఫ్రై రెడీ అయింది. ఇది చపాతీలోకి, వేడివేడిగా అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర, నెయ్యిలో వేసిన జీడిపప్పు వేసుకొని గార్నిష్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.